హాయ్, నమస్తే అండి. మీ Lakshmi. Welcome to back Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. బూడిద గుమ్మడికాయ వడియాలు పెట్టి చూపిస్తానండి. బూడిద గుమ్మడికాయ వడియాలు ఏ విధంగా పెట్టారంటే ఇరక్కుండా పొడమవ్వకుండా చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. పప్పులోకి, సాంబార్లోకి, రసంలోకి చాలా అంటే చాలా బాగుంటాయండి టేస్టు. ఇక ఎందుకండి ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. నేను ఒక 2 బూడిద గుమ్మడికాయలు తీసుకున్నానండి. చూసారు కదా, వీటిపైన ఇలా బూడిద కింద ఉంటుంది కాబట్టి వీటిని బూడిద గుమ్మడికాయలు అని అంటారండి. ఈ బూడిద గుమ్మడికాయలు పాదు ఎండిపోయిన తర్వాత వడియాలు పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిలవ ఉంటాయండి. ఈ 2 గుమ్మడికాయలని నేనైతే కడిగానండి. ఇవి నార్మల్ సైజులో ఉన్నాయండి ఈ గుమ్మడికాయలు. వచ్చిన మట్టికి బూడిదంతా వచ్చేసిందండి. 2 చెక్కలుగా పుణ్యస్త్రీలు అయితే చెయ్యకూడదండి, మగవాళ్ళ చేత చేయించాలండి. నేనైతే మా వారి చేత రెండేసి బద్దలుగా చేయించి కత్తిపీట పెట్టుకుని ఒక పంచి క్లాత్ కింద వేసుకుని ఇలా మొత్తం సన్నగా అయితే ముక్కల్ని ఇలా తరిగేస్తున్నానండి. ఇవి నార్మల్ సైజులో ఉన్నాయండి కాయలు. వీటికంటూ కొలతంటూ ఉండదండి. పెద్ద చిన్న బూడిద గుమ్మడికాయ చూసుకుని మనమైతే మినపప్పు అది నానేసుకోవాలన్నమాట. మొత్తం 2 కాయల్ని కూడా నేనైతే సన్నగా ఇలా తరిగేసానండి. నాకు ఇన్ని ముక్కలైతే వచ్చాయి. ఇలా సన్నగా తరుక్కోవాలండి బూడిద గుమ్మడికాయ ముక్కల్ని. దీంట్లోకి నేను ఒక పావు కిలో ఉప్పు వేస్తున్నానండి. ఈ ఉప్పు అయితే ఇందులో ఉండదండి, ముక్కల్లో మొత్తం బయటికి వెళ్ళిపోతుందనమాట. మొత్తం ఇలా ముక్కలన్నిటికి బాగా ఉప్పు ఇలా కలిపేశానండి. ఇప్పుడు నేను ఒక పంచి క్లాత్ మీద కట్ చేశాను కదండి ముక్కల్ని, దాన్ని ఇలా తీసుకుని ముక్కలన్నీ కూడా ఇలా మూట కట్టేస్తున్నానండి. చూసారు కదా, ఇలా అయితే మూట కట్టుకోవాలి. కుదిరితే కాటన్ శారీ అయినా బాగానే ఉంటుందండి. చక్కగా వాటర్ వెళ్ళిపోవడానికి అవకాశంగా ఉన్న క్లాత్లో అయితే ముక్కల్ని ఇలా గట్టిగా కట్టేసి ఒక 12 గంటలైతే ఇలా పెట్టేయాలన్నమాట అండి. నేను నీళ్ళు వెళ్ళే హోల్ ఉన్న చోట ఈ మూట పెట్టి ఇలా నొక్కుతున్నాను చూడండి, గుమ్మడికాయలోంచి నీళ్ళు అయితే ఎలా వస్తున్నాయో గుమ్మడికాయ ముక్కల్లోంచి. దీనిపైన ఒక బరువు అయితే పెట్టాలండి రాత్రంతా కూడా. నేను సాయంత్రం కట్ చేశాను, రాత్రంతా కూడా ఈ మూట పైన ఒక బరువు పెట్టి అలా ఉంచేసానండి నేను. గుమ్మడికాయ ముక్కల్లో ఉన్న నీరంతా కూడా బయటికి ఇలా నైట్ అంతా వెళ్ళిపోతుందండి. గుమ్మడికాయ ముక్కల్లో నీరు బయటికి వెళ్ళిపోయేలాగా మూట అలా ఉంచి నేనైతే ఒక 6 అవర్స్ ముందు పప్పు అయితే నానబెడుతున్నానండి. ఆ ముక్కలకి ఒక పావు కిలో పప్పు పడుతుందన్నమాట. ఈ కప్పు పావు కిలో అండి. పప్పు అయితే పోసేసి నేను నీళ్లు కూడా వేసేసి పప్పునైతే ఒక 6 గంటల ముందు నానబెట్టేసానండి. అంటే తెల్లవారుజాము 4 గంటలకు నానబెట్టేసి నేనైతే 8 అయ్యేసరికి, 8-10 అయ్యేసరికి పప్పు అయితే శుభ్రంగా ఇలా నానిపోయిందండి. నానిపోయిన పప్పుని శుభ్రంగా ఇలా పొట్టంతా కడిగేసానండి. చూసారు కదా, పప్పు అయితే ఇలా నేను కడిగేసి గ్రైండర్లో అయితే వేసేసానండి. పప్పు గ్రైండర్ తిరుగుతుంది కదా, ఈ కంటెంటెన్సీలో పిండి రుబ్బుకోవాలండి. మరీ పల్చగా రుబ్బేసుకుంటే వడియాలు పొడిమైపోతాయి, ఏ ముక్కగా ముక్క అయితే ఇడిపోతుందన్నమాట. పప్పు ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా ఈ కంటెంటెన్సీలో రుబ్బుకోవాలి. నేను మిక్సీ జార్ తీసుకుని ఒక 10 పచ్చిమిర్చి ఇరిసి వేసాను. అలాగే 2 స్పూన్లు జీలకర్ర, 2 ఇంచులు అల్లం ముక్కలు వేస్తున్నాను. వీటిని మిక్సీ పట్టేశానండి, అంటే బ్లెండ్ చేసేసాను మిక్సీలో. ఇలా కచ్చాపచ్చ బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ టైపులో పచ్చిమిర్చిని అయితే నేను మిక్సీ పట్టేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు మనం మూట ఇప్పుకుని ముక్కలను చూద్దామండి. గుమ్మడికాయ ముక్కలు అయితే చూసారు కదా, ఉప్పేసి కట్టాం కాబట్టి ఇలా తెల్లగా ముక్కల్లో ఉన్న నీరంతా కూడా బయటికి వెళ్ళిపోయింది. ముక్కలైతే పొడి పొడిలాడుతూ ఇలా రెడీ అయిపోయాయండి. ఈ ముక్కల్ని నేను ఈ గిన్నెలోకి తీసుకున్నాను. ఇలా సన్నగా అయితే కట్ చేసుకోవాలన్నమాట ముక్కలు. ముక్కల్ని బట్టి మనం పిండి కలుపుకోవడమేనండి. పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసేస్తున్నాను. అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర గ్రైండ్ చేసిన పేస్ట్ వేసేసాను కదండి. ఒక 2 స్పూన్లు సాల్ట్ వేస్తున్నానండి రుచికి సరిపడగా. అంటే ఆల్రెడీ ముక్కలకి ఉప్పు పట్టించేసాం కదా, 2 స్పూన్లు సరిపోతుంది. అలాగే ఒక స్పూను పసుపు వేసాను. పసుపు వేసిన తర్వాత మొత్తం ముక్కలన్నిటికీ కూడా ఇలా ఉప్పు, పచ్చిమిర్చి పేస్టు, పసుపు కూడా పట్టించేయాలండి. నాకు ఆ గిన్నె కొంచెం ఇబ్బందిగా ఉందండి, ఇంకొక బేషన్లోకి అయితే మార్చేసాను ముక్కల్ని. ఇప్పుడు మినపప్పు రుబ్బేసాను కదండి, వేసేస్తున్నాను. చూసారు కదండి, ఈ కంటెంటెన్సీలో రుబ్బుకుంటే మినప్పిండి చాలా బాగుంటుందన్నమాట. గారెలకి రుబ్బేదానికంటే కొంచెం పలుచగా రుబ్బాలన్నమాట. మరీ పలుచగా రుబ్బితే వడియాలు పొడిమైపోతాయి. కరెక్ట్గా పావు కిలో పప్పు కూడా సరిపోయిందండి. అటు ఇటు కాకుండా కరెక్ట్గా సరిపోయింది. ఈ మాదిరిగా అయితే ముక్కల్ని పిండేసి మినప్పిండేసి కలుపుకోవాలి. కరెక్ట్గా ఉండ కరెక్ట్గా అయితే వస్తుంది. చూసారు కదా, చాలా బాగా వచ్చింది కదండి. ఇప్పుడు నేను ఒక ఆరు బయట ఒక మంచాన్ని వేసాను. మంచం పైన ఒక పంచి క్లాత్ వేసాను, దానిపైన ఒక కవరు వేసాను.
ఇలా మంచం కవర్ పైన పెడితే వడియాలు వర్షం వచ్చినా కూడా మనం గబుక్కుని మంచాన్ని ఎత్తి తీసుకొచ్చి అరుగు మీదో లేకపోతే వర్షం పడని చోట పెట్టేసుకోవచ్చు. అందుకని నేనైతే ఒక పట్టి మంచం వేసి దానిపైన క్లాత్ వేసి ఇలా వడియాలు అయితే కవర్ పైన పెట్టేశానండి. వడియాలు అయితే చాలా పర్ఫెక్ట్గా చక్కగా వచ్చాయి. ఒక్క వడియం కూడా పాడవదండి. ఇలా పెట్టారంటే చాలా బాగా అంటే చాలా బాగా వస్తాయి. సాయంత్రానికి ఆరో కాబట్టి ఇవి కలిసిపోతాయి కాబట్టి వీటిపైన ఒక క్లాత్ వేసి నైట్ అంతా అట్టు పెట్టొచ్చండి. పొద్దున్నే ఎండ రాగానే ఆ క్లాత్ని అయితే తీసేయాలండి. నాకైతే 2 రోజులు పట్టిందండి ఈ వడియాలు ఇలా ఆరడానికి 2 రోజులు పట్టింది. 2 రోజుల తర్వాత వడియాలు అయితే ఇలా అయిపోయాయండి. ఒక్క వడియం కూడా పాడవకుండా కరెక్ట్గా చక్కగా వచ్చేసాయండి. తీయడానికి కూడా కవర్ పైన కాబట్టి మనం తీసే పనే లేదండి, చక్కగా వచ్చేస్తాయి. అస్సలు అంటుకోకుండా కవర్కి చక్కగా వడియాలు అయితే ఇలా వచ్చేసాయండి. మొత్తం వడియాలు అయితే నేను అన్నీ కూడా ఇలా తీసేసి ఒక చోటకి కవర్ పైన పోగు పెట్టేశానండి. వీటిని ఒక రోజంతా ఎండబెట్టాలండి. ఎందుకంటే కొంచెం లోపల లైట్గా పచ్చి ఉంటుంది కాబట్టి వీటిని నేను మళ్ళీ పొద్దుటి నుంచి సాయంత్రం దాకా బాగా ఎండలో అయితే పెట్టేశానండి. చూసారు కదండి, ఎండలో ఈ పళ్ళులో వేసి పెట్టాను. వడియాలు అయితే గట్టిగా అయితే ఎండిపోయాయండి. ఇలా ఎండాయంటే సంవత్సరం పాటు మనం డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. అస్సలు వడియం పాడవదు. ఒక సంవత్సరం ఏంటంటే ఇంకా ఎక్కువ రోజులు కూడా అసలు వడియం అలా ఉన్నా పాడవదనమాట. నేనైతే ఇవన్నీ కూడా ఇలా తీసేసుకున్నాను. స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ వడియాలను అయితే వేపుతున్నాను చూడండి, ఫ్రై చేస్తున్నాను. చక్కగా అలా లైట్గా అలా ఏగుతూ పైకి ఇలా ఉబ్బుతూ వస్తాయండి ఇవి ఆయిల్లోను. ఇలా తిరిగేసుకుంటూ అటు ఇటు టర్న్ చేసుకుంటూ వడియాలను అయితే నేను ఇలా ఫ్రై చేసేసానండి. ఈ గుమ్మడికాయ వడియాల ఫ్రై చాలా బాగుంటుందండి. ఇలా చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా కూడా ఉంటుందండి. ఇలా ఈ వడియాలు ముక్కలు అవ్వకుండా ఇలా రావాలంటే మనం ఈ కొలతలతో చక్కగా పెట్టాలన్నమాట. నేనైతే వడియాల్ని ఫ్రై చేసేసానండి, వేపేసాను. ఇవన్నీ కూడా ఇలా ఒక గిన్నెలోకి అయితే సర్వ్ చేసేసుకున్నాను. చూస్తుంటే వడియాలు చాలా బాగున్నాయి కదండి. టేస్ట్ కూడా నేను మాటల్లో చెప్పలేను, చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట.
వేడి వేడి గుమ్మడికాయ వడియాలు అయితే రెడీ అయిపోయాయండి. చూసారు కదా ఎంత బాగున్నాయో. నేనైతే టేస్ట్ చేసేస్తున్నానండి. టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉందండి, చాలా బాగుందండి. పర్ఫెక్ట్గా గుమ్మడికాయ వడియాలు ఇలా రావాలంటే సంవత్సరం 2 సంవత్సరాల పాటు అయినా సరే నిలవ ఉండాలంటే ఈ కొలతలతో గుమ్మడికాయ వడియాలు అయితే పెట్టుకోవాలండి. చాలా బాగుంటాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.